దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి కొరింథీ పదమూడు నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. ప్రేమ దీర్ఘకాలము సహించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది, ప్రేమ దీర్ఘకాలము సహించును. నిజముగా ప్రేమ అద్భుతమైన మరి గుణాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ అనేది అద్భుతమైన సద్గుణమై ఉన్నది. నిజముగా ప్రేమ ఉన్నవారు సహించే గుణాన్ని కలిగి ఉంటారు. ప్రేమ లే లేకపోతే సహనం అనేది నశించిపోతుంది. దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉండడమే దేవుని చిత్తం. దేవుని చూసినట్లయితే ఆయన ప్రేమ స్వరూపి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన నమ్మిన మనము మరి అట్టి ప్రేమ కలిగి ఉండాలని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దీర్ఘకాలము సహించును. నిజముగా దీర్ఘకాలము సహించును. ఎవరైనా మన ఎడల తప్పిదము చేసిన ఎడల, ఎవరైనా మనకు విరోధంగా మన ఎడల ప్రవర్తించిన ఎడల, ఎవరైనా మనల్ని దూషించిన ఎడల, ఎవరైనా మన పట్ల శత్రువుగా ప్రవర్తిస్తున్న ఎడల, దేవుని బిడ్డలారా, వారి విషయంలో దీర్ఘ శాంతము గలవారమై దీర్ఘకాలము సహించే బిడ్డలుగా ఉండాలని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. వారిని ప్రార్థనలో పెట్టి వారి విషయంలో దేవుని సన్నిధిలో గోజాడాలి తప్ప వారితో వాదన పెట్టుకోవడం కానీ వారితో కొట్లాడడం కానీ మనము చేయకూడదని మనము నేర్చుకోవాలి. దీర్ఘకాలము సహించాలి, ప్రార్థనలో పెట్టాలి. అప్పుడు దేవుడు మన పక్షాన పోరాడతాడు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా, ప్రేమ దీర్ఘకాలం సహించును. నిజంగా భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ దీర్ఘకాలం, బిడ్డల పట్ల ఉన్న ప్రేమ దీర్ఘకాలం, స్నేహితుల పట్ల ఉన్న ప్రేమ దీర్ఘకాలము ఉంటుంది. దేవుని ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఈ ప్రేమలలో ఏ లోటు ఉండదు దేవుని బిడ్డలారా. కాబట్టి దీర్ఘకాలము సహనం కలిగి ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.